నమస్తేనా?
నమస్తే.
JubileeHills లో బై ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఏంది పరిస్థితి? ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది? BRS, Congress, బీజేపీ?
ఈడై- ఇక్కడైతే hundred hundred percent Naveen Yadav గారికి ఎడ్జ్ ఉంది.
Congress ఉమ్.
ఆయన పక్క గెలుస్తారు Congress పార్టీ నుంచి. వేరే ఆప్షన్ అయితే లేదు ఇక్కడ.
ఆ.
ఎందుకంటే మేము ఇప్పటివరకు కూడా మేము టీడీపీ బెల్ట్ ఫస్ట్ నుంచి కూడా మేము టీడీపీ సపోర్ట్ చేసి వచ్చినాం.
ఉమ్. ఉమ్.
టీడీపీ ఇక్కడ Telangana అలాగ అలా అయిన తర్వాత ఇక్కడ BRS ఒకసారి, బీజేపీ ఒకసారి వేసుకుంటూ వచ్చినాం. కానీ ఈసారి ఇక వేరే ఆలోచన పెట్టుకోలేము మనం. లోకల్లో మా పక్కకి ఉంటాడు ఆయన Naveen Yadav, మంచి మనిషి కాబట్టి పక్క ఈసారి ఆయన కోసం మేము hundred percent Naveen Yadav support చేస్తాం.
Naveen Yadav గెలుస్తారు, గెలుస్తారు అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు, గెలుస్తారు కూడా, నో ఇంకా ఆలోచన పెట్టుకోదు ఇక.
ఉమ్. అంటే ఎందుకు అట్లా BRS ఏందంటారు? BRS పరిస్థితి
అంటే ఆల్రెడీ ఆయనకి త్రీ టైమ్స్ ఛాన్స్ ఇచ్చారు.
ఉమ్.
ఇక్కడ మాకేం డెవలప్మెంట్ చేయలే.
ఉమ్.
నల్లా నీళ్ళు వస్తలేవు, మోరీలో జామ్ అవుతున్నాయి.
ఉమ్.
చిన్న చిన్న మేము అత్త గారు పోలేం, ఆయన దగ్గర పోలేం కదా. ఈయన లీడర్ అంటే మాకు ఇంటి పక్కకు ఉంటాడు కాబట్టి మేము ఈసారి అయితే హండ్రెడ్ పర్సెంట్ Naveen Yadav పక్కా విన్, ఆయన కల్పించుకుంటాం.
ఓకే, Naveen Yadav వేస్తా అంటారు ఓటు.
మేమే కాదు, చాలా మంది ఆంధ్ర బెల్ట్, ఆ బెల్ట్, ఈ బెల్ట్ కూడా నవీన్ అన్నకే సపోర్ట్ చేస్తారు, Congress సపోర్ట్ చేస్తారు.
Congress Congress వేస్తారు. Thank you.